Rythu Bharosa పథకం అమలుపై telangana అసెంబ్లీలో చర్చ జరుగుతోంది. ఈ సంక్రాంతి నుంచి Rythu Bharosa పంట పెట్టుబడి సాయం అందించనున్నట్లు మంత్రి తుమ్మల ప్రకటించారు. సాగులో ఉన్న భూములకు Rythu Bharosa పథకం కింద పంట పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. గతంలో సాగులో లేని భూములకు సైతం రైతు బంధు అమలు చేసినట్లు మంత్రి తుమ్మల వెల్లడించారు. తమ ప్రభుత్వంలో మాత్రం సాగులో ఉన్న భూములకు మాత్రమే Rythu Bharosa అమలు చేయనున్నట్లు తెలిపారు. ఇక చర్చ సందర్భంగా ప్రతిపక్ష సభ్యుడు కేటీఆర్ ప్రభుత్వానికి పలు ప్రశ్నలు సంధించారు. రాష్ట్రంలో రైతు బంధు పథకం ప్రవేశపెట్టిన తర్వాతే సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగిందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా సాగు పెరిగిందన్నారు. అదనంగా కోటి ఎకరాల సాగు విస్తీర్ణం తీసుకొచ్చామన్నారు. రాష్ట్రంలో Rythu Bharosa పథకాన్ని అమలు చేస్తామని ప్రభుత్వం ప్రకటించడాన్ని తాము స్వాగతిస్తున్నామన్నారు. అయితే పంట పెట్టుబడి సాయం ఎన్ని పంటలకు ఇస్తారు, ఏ ఏ పంటకు ఇస్తారో సభలో ప్రకటించాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. పత్తి లాంటి పంటలు ఒకటే సీజన్ పండుతుందని, వాటికి పంట పెట్టుబడి సాయం ఎలా ఇస్తారో చెప్పాలన్నారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అమలు చేసిన రైతు బంధుపై కూడా సమగ్రంగా చర్చ జరగాలన్నారు. తమ ప్రభుత్వ హయాంలో రైతు ఆత్మహత్యలు తగ్గాయని గుర్తు చేశారు. దేశంలో రైతులకు పంట పెట్టుబడి సాయం అందించిన తొలి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం అన్నారు. ప్రభుత్వం కేంద్రం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం కూడా రైతు బంధుకు కాపీ అని వ్యాఖ్యానించారు. కేటీఆర్ ప్రశ్నలకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సమాధానమిచ్చారు. Rythu Bharosa విషయంలో ఇప్పటి వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని ప్రకటించారు. ప్రజలు, ప్రతిపక్షం సూచనల ప్రకారం విధి విధానాలను త్వరలోనే ఖరారు చేస్తామన్నారు. ప్రస్తుతం రైతు భరోసాపై చర్చ జరుగుతోందని, సభ్యుల సూచనల మేరకు సాయం అందిస్తామన్నారు. ఆ తర్వాత Rythu Bharosa పంట పెట్టుబడి సాయం ఎలా అందించేది వెల్లడిస్తామన్నారు. తమ ప్రభుత్వం కేవలం సాగులో ఉన్న భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. సభలో సభ్యుల సూచనలు తీసుకున్న తర్వాతే కేబినెట్ నిర్ణయం ద్వారా అమలు చేస్తామన్నారు.